అకేషన్ ఏదైనా, మీల్స్ వెజ్ అయినా నాన్ వెజ్ అయినా కామన్గా ఉండే డిజర్ట్ గులాబ్ జామున్. అయితే yummy yummy juicy juicy gulab jamun అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. The perfect gulab jamun ఇంట్లోనే సింపుల్గా ఇన్స్టెంట్ మిక్స్తో ఎలా చేసుకోవాలో ఈరోజు చూసేద్దాం. హాయ్ అండి, నేను మీ Mani. Welcome to meal time with Mani. Gulab jamun తయారీలో నేను ఎటువంటి మిల్క్ కానీ కార్న్ఫ్లోర్ కానీ బేకింగ్ పౌడర్ కానీ యూస్ చేయలేదండి. గులాబ్ జామున్ తయారు చేసేటప్పుడు అందరూ కామన్గా ఫేస్ చేసేవి త్రీ ప్రాబ్లమ్స్ అండి. ఒకటి, గులాబ్ జామున్ పగిలిపోవడం. రెండు, పాకం పీల్చకపోవడం. మూడు, పాకంలో చెదిరైపోవడం. ఈ త్రీ ప్రాబ్లమ్స్ లేకుండా గులాబ్ జామున్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Only instant gulab jamun mix and షుగర్తోనే prepare చేశానండి. కేవలం ఆ రెండింటితో చేసిన ఈ గులాబ్ జామున్ చూసారా ఎంత ఎమ్మీగా, జ్యూసీగా జ్యూసీగా ఎంత సాఫ్ట్గా వచ్చాయో ఒకసారి మీరే చూడండి. దీనికోసం నేను instant gulab jamun mix powder and sugar అలాగే యాలకుల పొడి తీసుకున్నానండి. యాలకుల పొడి కోసం నేను ఐదు యాలకులు, మూడు టేబుల్ స్పూన్ల షుగర్ వేసి మిక్సీ పట్టుకున్నాను. ముందుగా ఓ బౌల్లోకి ఇన్స్టెంట్ గులాబ్ జామ్ మిక్స్ తీసుకోండి. ఇలా తీసుకునేటప్పుడు ఏదైనా మెషరింగ్ కప్తో ఒకసారి మెషర్ చేసి పెట్టుకోండి. దీనివల్ల మనం పాకం పట్టేటప్పుడు ఎంత షుగర్ తీసుకోవాలనేది మనకి ఈజీగా అర్థమైపోతుంది. నాకైతే ఇన్స్టెంట్ మిక్స్ అనేది నేను తీసుకున్న కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్పు వచ్చింది. దీన్ని ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ నేను చూపించిన విధంగా మెల్లమెల్లగా పిండి ముద్దలా కలుపుకోండి. నేను ఇందులో కేవలం నీరు మాత్రమే యాడ్ చేస్తున్నానండి. ఇంక అడిషనల్గా పాలు కానీ కార్న్ఫ్లోర్ కానీ మైదా కానీ ఏమీ యాడ్ చేయట్లేదు. చూడండి, ఇలా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తని ముద్దలా కలుపుకోవాలండి. పిండి కలిపేటప్పుడు వాటర్ ఎంత పోస్తున్నాం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. వాటర్ ఎక్కువైతే పిండి పలుసగా అయిపోయి మనకి ఉండలు అనేవి సరిగ్గా రావు. అదే పిండి గట్టిగా అయ్యి వాటర్ సరిపోకపోతే మీరు ఉండలు చేస్తున్నప్పుడు పగుళ్ళు అనేవి ఎక్కువ వస్తాయండి. సో కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ నేను వీడియోలో చూపించ చూపిస్తున్న విధంగా పిండిని కలుపుకోండి. ఇదిగోండి, ఈ విధంగా వచ్చేలాగా. ఇప్పుడు ఈ పిండిని ఒక మూతతో కవర్ చేసి ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పాకం కోసం ఒక బౌల్లోకి మనం ఏ కప్పుతో అయితే ఇన్స్టెంట్ మిక్స్ పౌడర్ని కొలుచుకున్నామో ఆ కప్పుతో రెండింతలు షుగర్ తీసుకోవాలండి. ఎంతైతే షుగర్ తీసుకుంటున్నామో అదే కొలతతో వాటర్ తీసుకోవాలండి. ఫర్ ఎగ్జాంపుల్, మీకు ఒక కప్పు ఇన్స్టెంట్ మిక్స్ పౌడర్ వస్తే రెండు కప్పులు షుగర్ తీసుకోవాలండి. అలాగే రెండు కప్పులు వాటర్ తీసుకోవాలండి. నాకైతే నేను తీసుకున్న బౌల్ కప్పుతో one and half cup sugar instant mix powder వచ్చింది. అందుకనే నేను త్రీ కప్స్ షుగర్ తీసుకుంటున్నాను. అదేవిధంగా త్రీ కప్స్ వాటర్ తీసుకుంటున్నానండి. మీరు చూసినట్టయితే ఈ బౌల్తోనే నేను అన్ని మెషర్మెంట్స్ తీసుకున్నాను.
ఈ పాకాన్ని సిమ్లో పెట్టుకుందాం. పాకం మరిగేలోపు గులాబ్ జామున్లు అనేవి రెడీ చేసుకుందామండి. ఈ పిండిని మరొకసారి కలుపుకోండి. చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకోండి. ఈ పిండిని చిన్న చిన్న ముద్ద కింద చేతిలో తీసుకుండి నేను చూపిస్తున్న విధంగా రెండు చేతుల మధ్య కొద్ది కొద్దిగా ప్రెషర్ అప్లై చేస్తూ నేను చూపిస్తున్న విధంగా ఉండలు అనేవి రౌండ్గా బాల్స్ లాగా చుట్టుకోవాలండి. ఒకసారి చూడండి, చాలా సింపుల్ అండి. రెండు చేతుల మధ్య కొంచెం కొంచెంగా ప్రెషర్ అప్లై చేస్తూ ఉండలు అనేవి చుట్టుకోవాలి. ఇలా చేసినా సరే పగుళ్ళు ఉంటే ఒక వేలికి కొంచెం తడి చేసుకుండి ఆ తడి ఆ పగుళ్ళు దగ్గర రాసి మరొకసారి ఉండ చుట్టుకోండి, పగుళ్ళు అనేవి పోతాయి. ఈ విధంగా చేస్తే పగుళ్ళు అనేవి చాలా తక్కువ వస్తాయండి, గులాబ్ జాములు ఇరిగిపోవడం అనేది ఉండదు. ఇదే విధంగా మిగతా అన్ని గులాబ్ జాములు కూడా రెడీ చేసుకోవాలి. ఈ గులాబ్ జాములు రెడీ చేసుకునేటప్పటికి మనకు పాకం అనేది మరిగి ఉంటుందండి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న యాలక్కాయల పొడి ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఈ పాకం అనేది ఒక పొంగు వస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని అందులో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ మీడియంగా మరిగిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న గులాబ్ జాము ఉండల్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉండలు ఫైవ్ సెకండ్స్ తర్వాత పైకి వస్తే ఆయిల్ అనేది కరెక్ట్గా మరిగినట్టండి. అదే బాగా వేడిగా ఉన్న ఆయిల్లో కనుక ఈ ఉండల్ని వేస్తే ఉండలు అనేవి పగిలిపోతాయండి. సో ఆయిల్ అనేది ఎప్పుడు మీడియంగానే మరగాలి. అలాగే ఈ ఉండలన్నీ ఒక్కసారిగా కాకుండా చిన్న చిన్న బ్యాచెస్గా ఫ్రై చేసుకుంటే ఈ గులాబ్ జాములు అనేవి పర్ఫెక్ట్గా పగుళ్ళు లేకుండా ఫ్రై అవుతాయండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ ఉండల్ని అటు ఇటు తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు సిమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. మంట హైలో ఉంటే గులాబ్ జామున్ అనేవి లోపల పచ్చిగా ఉండిపోతాయండి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వేగిన ఈ గులాబ్ జామున్ని తీసుకుని వేడివేడిగానే ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న పాకంలో వేసుకోవాలండి. ఇదే విధంగా మిగతా ఉండలు కూడా ఫ్రై చేసుకుని ఈ పాకంలో వేసుకోవాలి. ఈ పాకం అనేది బాగా చల్లగా కానీ బాగా వేడిగా కానీ ఉండకూడదు. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి, పాకం అనేది చల్లారిపోతే గులాబ్ జాములు పాకాన్ని పీల్చుకోవు. అదే పాకం చాలా వేడిగా ఉంటే గులాబ్ జాములు త్వరగా చెదిరైపోతాయి. అంతే అండి, మన జ్యూసీ ఎమ్మీ గులాబ్ జామ్ రెడీ. చెప్పిన టిప్స్ అన్నీ పాటిస్తూ చేస్తే మీకు ఈ గులాబ్ జామున్ అనేది మొదటిసారి చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ గులాబ్ జామున్ని పాకంలో మూత పెట్టుకుంటా నాలుగు గంటలు వదిలేయాలి. అలా అయితే గులాబ్ జామున్ పాకాన్ని చాలా బాగా పీల్చుకుంటుంది. ఒకవేళ మూత పెడితే ఆ ఆవిరికి జామున్ త్వరగా చెదిరైపోతాయి. చూసారా గులాబ్ జామున్ పాకాన్ని ఎంత బాగా అబ్జర్వ్ చేసుకుందో.
ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే please like, share and subscribe.